హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలండి.
మేము చేసే ప్రతి వీడియోలో ప్రతి సన్నివేశం కానీ పాత్రలు కానీ కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు. ఎవరు తప్పుగా అనుకోకండి. మిమ్మల్ని entertainment చేయడానికే మేము ఈ వీడియోస్ చేస్తున్నాం.
మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఈ మధ్యలో మన వీడియోస్కి బాగా లైకులు వత్తలేవు, అట్లనే వ్యూస్ కూడా ఎందుకో వత్తలేవు. మాకు మస్తు బాధ అనిపిస్తుందిలా. అయినా మీరు మాకు ఇంత మంచిగా సపోర్ట్ చేస్తుర్రు కదా, ముందు ముందు ఖచ్చితంగా మన వీడియోస్కి రావాలి, వస్తాయి కూడా అన్న నమ్మకంతో మీ ముందుకు మంచి మంచి వీడియోస్ తీసుకొస్తున్నాం.
మేము మీకోసం ఇంత entertainment చేస్తున్నాం కాబట్టి మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయుర్రి. లైక్ చేస్తే మన వీడియోస్ మీ ముందుకు పోయి మీలాంటోళ్ళు మస్తు మంది చూస్తారు, మాకు కూడా మస్తు సంతోషం అవుతుందిలా.
ఇక ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, మొగుడు ఉండంగా వేరే మగాడితో ఉంటే ఏంటి పార్ట్ 33 అన్నమాట.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
నన్ను రాజు ఇన్ని సంవత్సరాల నుండి ఒక్క దెబ్బ కూడా వేయలేదు ఎప్పుడైనా. నేను ఎంత చిరాకు పడ్డా కూడా నాకు ప్రేమగానే మాట్లాడిండు. అసొంటిది అలా దెబ్బేసిండంటే అసలు తప్పు నాదా లేకపోతే రాజుదా? ఆ జున్ను ఏబట్టి నన్ను కొట్టిండు అని అంటే నాకేమనిపించాలి? ఛీ, నాకు పొలం కాడికి పోవాలన్నా కూడా పోబుద్ది అయితలేదు. నన్ను కొట్టినోని ముఖం చూడాలన్నా కూడా చూడాలనిపిత్తలేదు. నన్ను ఎట్లా కొడతాడు అసలు? నేనంతే ఎంత పిచ్చి ప్రేమ ఉండే, అసొంటిది నన్ను కొట్టిండంటే నాకు నిద్ర పడతలేదు, అంత పిచ్చి లేత్తాంది.
లత,
చెప్పండి, ఏమైందండి?
ఏం లేదు, ఏం ఆలోచించుతున్నావు? పొలం కాడికి పోవా?
ఏమోనయ్యా, నాకు ఇయ్యాల పోబుద్ది అయితలేదు. మా నాన్న పోయిండు కదా.
మీ నాన్న గటెందుకు వేండు లత? నేను వేరే పని చెప్పినా ఆ పనికి వెళ్ళి వేండు. పో పో, పొలం కాడికి పోయి కరెంటు పెట్టి ఆ కూరగాయలు ఏమన్నా ఉంటే తెంపుకరా పో. ఇంట్లో కూడా ఏం లేవు కదా అండటానికి.
నేను కూడా అత్త పావ్వా. అయ్యో, ఈయన ఒక్కడే ఉంటాడా నా ఇంటికాడ?
పోయే, నాకేమన్నా భయమా అనే? పొయ్యి తెంపుకరా పోర్రి, ఆ కరెంటు పెట్టి బంద్ చేసి.
సరే తీ, పోతాను తీ, ఆకలైతే అన్నం వేసుకొని తిను.
ఆ తింట పోయే.
నాకేమో పొలం కాడికి పోబుద్ది అయితలేదు, పోకుంటేనేమో నడవదు. ఆ రాజు ఉండద్దు దేవుడా, ఆయన ముఖం నేను చూడాలనుకుంటలేను.
అగో ఎటు పోతారే?
పొలం కాడికి నర్సక్క.
ఏం పనే పొలం కాడా?
ఇక ఉంటాయి కదా నర్సక్క, ఎన్ని పనులుండయి, పొలం అన్నాక అట్టిగానే అవుతుందా?
అవునవును ఉంటాయి గాని ఉన్న పనులన్నీ పొలం కాడనే ఉంటాయి.
అవును నర్సక్క, మరి ఇంటికాడ బుక్కడంత వండుకొని తినుడేనాయే. ఇక బతుకు తెరువు కోసం పొలం చూసుకోపోతే ఎట్లా చెప్పు?
ఏ చూసుకోవాలి గాని పొలాన్ని చూసుకోవాలి, ఇటు ఇల్లుని చూసుకోవాలి, రెండు చూసుకోవాలి.
సరే నర్సక్క, పోతన్నా.
ఆ పో పో. ఇది రోజు పొలం కాడికి ఎందుకు పోతుంది అనుకున్నా, ఆ రాజుతో మాట్లాడడానికే పోతుంది ఏమో గాని ఈ మధ్యలో వాళ్ళు కలుసుకుంటూనే లేరు. గదే మాట ముచ్చట మాట్లాడుకుంటారు గాని కాదు, ఆ రాజుగాడు దీన్ని ఎందుకు కొట్టినట్టు, అసలు నాకెందుకు కొట్టిండో అర్థమైతలేదు. ఏమో పో, ఎవరెడ పోతే నాకేంది.
లాయ్ లాయ్ లబ్బరి బొమ్మ నా ముద్దుల రాజమ్మ, ఏయ్ రమమ్మ ఏయ్.
కళ్ళజోడు కాలేజీ పాప కాలేజీ పోతున్నది, ఖతర్నాకు ఉన్నది.
ఓరు బాడకవులారా, ఎటు పోతుర్రా?
ఏడికి పోతామేమో నరసవ్వ, తాళ్ళలో పోయినాం వత్తన్నం.
ఓరు వారి, గింతగనం తాగితే బతుకుతారా?
బతుకుడెందుకు బతుకము నరసక్క, మనిషున్నది తాగనీకే, తాగి ఊగనీకే.
అబ్బో, మీతోటి ఎవడో రాలరా, నాకు ఇప్పటికే తలకాయ పోతాంది. పోర్రి పోర్రి.
ఓ నరసవ్వ, తలకాయ ఎటు పోతుంది? నీ దగ్గరనే ఉన్నది కదా నీ తలకాయ.
ఏమో పోర్రా, ఎవడో రాలే మీతోటి.
అరే పారా, ఇంకో పెగ్గేద్దాం. ఆ దారా దారా.
ఛీ, నేను ఈ జున్ను ఏవట్టి ఆ లత మీద చెయ్యేసుకుంటుని. ఎందుకో బాధ అనిపిస్తుంది చెయ్యేసుకున్నందుకు. నేను కొట్టకపోదును కానీ నన్ను ఇష్టం ఉన్నట్టు మాటలు అంటాంది. నేనట ఆడోళ్ళతో పోయేటట్టు కనిపిస్తున్నానట అమ్మాయికు, అందరినీ ఆడోళ్ళని వాడుకునేటట్టు. అసలు నా గురించి ఎట్లా అంటదా మాట, నా గురించి ఇంత చూసి కూడా. ఏ ఎవ్వలన్నీ ఎన్నన్న పోని, నేను ఆమెను పిచ్చిగా ప్రేమించింది నా తప్పు గాని. ఈ పొలం కాడికి కూడా పోబుద్ధి అయితే లేదు, ఆమె ఏడ కండ్లల్లో పడుతుందో అని. పోకపోతే నడవదాయే. ఇలా ఆమె రమని పట్టుకొని పోతా అత్తదో. రమా, ఒకసారిగా రా.
ఏంటిదండి?
పా, పొలం కాడికి పోయేద్దాం పాయే.
ఎండలేంది నన్ను రమ్మంటుర్రు? ఎప్పుడన్నా నేను అత్త అంటే కూడా ఎందుకు ఎండకు అవసరమా అనేటోళ్ళు ఈ రోజేమో రమ్మంటుర్రు.
అక్కడ ఏం పని లేదే, పొలం కాడికి పోయి కరెంట్ ఒత్తి ఒక మడికి వారినాక బంద్ చేసి వద్దాం పా. నాకు ఒక్కొనికి పోబుద్ధి అయితే లేదు.
అయ్యో అవునా, సరే సరే పోదాం తి. అబ్బా లేనట్టున్నాడు కదా, లేందేనయ్యం. అమ్మ నువ్వు పోయి కూరగాయలు తెంపు పోయే. నువ్వేం చేస్తావు బిడ్డ? నేను కరెంటు తత్తపాయ అటే. ఆ సరే రా అవ్వా.
అబ్బా, ఒత్తినా గాని అంత ఈ ఎండకెటో పిస పిస అవుతాంది. ఇంకా షెట్ కిందనన్నా కూసుంటా జరసేపు.
కరెంటు పెట్టినా ఆడ రమ్మున్నది, రమ దగ్గరకు పోయి కూర్చుంటా.
అబ్బో ఇక్కడనే ఉన్నాడు కదా.
ఇది ఉంటే నాకేంది, దీన్ని చూడకుంటేనే వీకాలే కానీ నన్ను గంత మాట అన్నది నా మనసు నుండి పోతలేదు.
అయ్యో ఏందన్నట్టు చూడకుండానే పోతుండు. ఆయననే నన్ను కొట్టిండు, మళ్ళీ ఆయననే రేషానికి చూసినవా చూడకుండా పోతుండు. నేను ఇక్కడ ఉంటే నాతోటి ఆపి మరి మాట్లాడేది, ఇప్పుడు వీకుతాండు. పీకంతి నాకేంది.
పెట్టి రాండి కరెంటు.
ఆ పెట్టిన్నే.
ఏమైందండి గిట్ల అంటుర్రు?
ఏం లేదే, పానమంతా కూసర కూసరున్నది, అందుకే నిన్ను రమ్మన్నా. ఇట్లా ఒరుగుతానన్నా కూడా కొంచెం రిలాక్స్ ఉంటుందని కరెంటు పెట్టి బంద్ చేసేదాకా.
అయ్యో అవునా అండి, సాధన కాకపోతే ఇంటికన్నే ఉంటే అయిపోయేది కదా.
ఎవరు ఎత్తరే ఇదంతా?
ఏ ఇయ్యల కాకపోతే రేపు వేసుకోమా చెప్పు.
ఒక్కరోజు నీళ్లు పెట్టకపోతే పొలమంతా ఎండుకపోతుందన్న బాధ.
అబ్బో రమచ్చిందా,
అందుకే నాతో మాట్లాడకుండా ఉరికొచ్చిండా. ఈడ నన్ను చూస్తే మళ్ళా మీకు డౌట్ వస్తుంది. చక్కగా ఇంటికి పోయి పండుకుందు పా, నువ్వు రెస్ట్ తీసుకుందు పా. ఏం టెన్షన్స్ పెట్టుకుంటున్నావో ఏమో నువ్వు, నాకు అర్థమైతలేదు. ఇక్కడ కూడా రామ ఒళ్ళో వండుకొని ముచ్చట్లు పెడుతుండంటే ఇంకా ఇంటికాడ వీళ్ళు ఎంత మంచిగా ఉంటుర్రో ఏం కథనో. అయితే మంచిగా ఉండాలి కానీ అందుకే నా మీద కోపంతో నన్ను కొట్టిండు నేను దూరం కావాలని. నేనే ఎక్కువ ఊహించుకున్న ఆయన గురించి. పోతా ఇడికెళ్ళి. అన్నం కూడా చక్కగా తింటలేవు, మరి ఏం రంది పెట్టుకున్నావో, ఏ టెన్షన్ పెట్టుకున్నావో ఏది కూడా నాకు చెప్పవాయే చెయ్యవాయే. ఏమన్నా అంటే పొలమని అదని ఇదని అంటావు.
ఏం టెన్షన్ లేదే, నాకేం టెన్షను.
సరే ఇక పొలం వారిందో చూడిపో, ఇంటికి పోదాంపా.
సరే చూసత్తనే, పోయి రోడ్డు మీద ఉండు, అక్కడికే అత్త పోదాం ఇక కరెంటు బంద్ చేసి.
ఉంటానయ్యా, నువ్వైతే కరెంట్ బంద్ చేసి రాపు.
అబ్బో ఇది ఇన్నే ఉందా?
కనీసం మాట కూడా మాట్లాడతలేడు కదా. ఓ రాజు,
నేను అస్సలకే మాట్లాడపో, నన్ను ఏ రోజైతే మాట అన్నదో అప్పుడే నా మనసు ఇరిగిపోయింది.
రాజు ఆగుతావా ఆగవా? ఒకటే మాట నీతో మాట్లాడేది ఉన్నది.
ఏంటిది అసలు, ఎవరు నువ్వు?
ఏంది రాజు నువ్వు మాట్లాడేది గింత ఘోరంగా అంటున్నావేంది? ఆ రోజు నువ్వే నన్ను కోపం చేసి కొడుతావు, మళ్ళీ ఈ రోజు నువ్వు ఈ మాట మాట్లాడతావా?
నువ్వు అన్నావు కదా ఆ రోజు నేను అందరు ఆడోళ్ళతోటి పోతా, అందరు ఆడోళ్ళతోటి మాట్లాడతా అని. అది నువ్వు నాకు నిరూపించి నా ముఖం చూడు, నాతోటి మాట్లాడు. అప్పటిదాకా నీ ముఖం నేను చూడదలుచుకోలేదు, నేను మాట్లాడదలుచుకోలేదు. నేను నియతిగా ఇంత నీతిగా ఉండి నిన్ను ప్రేమించి నీకు నీ అవసరాలకు పైసలు ఇచ్చి నీ మంచి గురించి నేను చూస్తే నన్నేమన్నావు? ఆ రోజు ఆ జున్నట్ల చేసిందని అసలు నిజం తెలుసుకోకుండా నువ్వు ఆడెళ్ళెంబడ పోతావు, ఆడెళ్ళెంబడ తిరుగుతావు, గిట్ల గట్ల అని ఎన్నో మాటలు అన్నావు. అప్పుడే నాకు నీ మీద మనసు తిరిగిపోయింది. నేను ఎవరితో పోయినో ఏం చేసిండో నాకు నిరూపించు, నిరూపించినాక నాతోటి మాట్లాడు, అప్పటిదాకా నాతోటి మాట్లాడకు.
అంటే ఏమన్నట్టు రాజు, నువ్వు నన్ను కొట్టినావు కదా, ఎప్పుడు కొట్టను నువ్వు నాకేమనిపిస్తుంది చెప్పు.
నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినావు కాబట్టి నిన్ను కొట్టినా. ఎప్పుడన్నా నీ మీద చెయ్యి వేసుకున్నానా? జోకులో కూడా నేను చెయ్యి వేసుకోలేదు, అర్థమైందా? నిన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నా నేను. అసొంటిది నువ్వు నన్ను ఇష్టముట్ట ఉన్నట్టు అన్నావు, నాకేమనిపిస్తుంది?
సరే సరే, ఇప్పుడు నన్ను కొట్టింది పోయింది, చేసింది పోయింది, కానీ నిన్ను అన్నందుకు నీకు ఇంత కోపం వస్తుందా?
ఏ పో, నీతోటి నేను మాట్లాడను, నువ్వు నాతోటి మాట్లాడకు.
అంటే నేనంటే ఇష్టం లేదా నీకు రాజు?
నువ్వు నన్ను దూరం పెట్టినావు తెలుసా? మనం ఒక బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉందామని అన్నావు. ఆ సరే అని ఒప్పుకొని నీతోటి మంచిగా ఉంటా అంటే నువ్వు నన్ను ఇష్టం ఉన్నట్టు అంటావా?
నువ్వు వాళ్ళతోటి అట్లా ఉంటా అంటే నా కోపం రాదా? అందుకే అన్న ఆగు రాజు.
వద్దమ్మా వద్దు, ఇక నీ లైఫ్ నువ్వు చూసుకో, నా లైఫ్ నేను చూసుకుంటా. చాలు, నాకు మస్తు బుద్ధి చెప్పినావు నువ్వు.
ఇప్పుడు నేనేం చేసిన రాజు, అటు పోయి ఇటు పోయి నన్ను అంటున్నావు, నేనేమన్నా అన్ననా చెప్పు?
అద్దద్దు, నువ్వు అనుడద్దు, నేను వాడుడద్దు. నా లైఫ్ ఏందో నేను చూసుకుంటే ఇక. కానీ అబ్బా, ఇన్ని రోజులు నీ మంచి గురించి, నీ లైఫ్ గురించి ఆలోచించి నేను ఎన్ని చేసినా, ఎన్ని చేసినా కూడా నువ్వు నన్ను అన్న మాటలకు నాకు పిచ్చి లేస్తుంది తెలుసా? నాకు ఇటు రాను కూడా రాబుద్ది అయితే లేదు. ఏదో బాధ కచ్చిన ఈరోజు.
సరే సరే, తప్పైంది రాజు, నేనే నీకు కనిపించతి. రాజేంది గింత కఠినంగా మాట్లాడుతుండు? నిజంగానే నా మీద మనసిరిగిందా ఏంది? అయినా నేను ఆ రోజు అనాల్సింది కాదు కానీ ఆ జున్ను ఏవట్టే ఇదంతలొల్లి, ఆ పోరి అట్టిగా ఆయనను బయటకు తీసుకుపోయినట్టుంది బెదిరించి. నేను అది చూసి ఏమో అనుకొని తిడితిని. ఇప్పుడు గింత ఘోరంగా మారిపోయిండు. పోనీలే, మారని, ఏం చేద్దాం? నా జీవితం గంతే, అత్తరు పోతరు, బాధల్ని పెడతారు. నా జీవితానికి ఎప్పుడు సంతోషం అన్నది లేదు.
అయ్యో, పడుకుందా ఏంది రమా? రమా, పడుకున్నవా? పడుకున్నవా అనే?
ఏమైందండి? పడుకున్నా, నిద్ర వచ్చింది.
ఏం లేదే.
ఏమైందండి జర చెప్పండి, దేని గురించి బాధపడుతున్నావు అసలు నువ్వు? ఈ 2-3 రోజుల నుండి నాతోని ప్రేమ ఉంటున్నావు, అసలు ఏమైంది?
ఏం లేదు బంగారం.
మరి రాను రాను నా మీద ప్రేమ ఎక్కువనే అవుతుంది.
నువ్వే కదనే నాకు అన్నీ, నాకు ఎవరున్నారు చెప్పు.
సరే పడుకోండి, నిద్ర వస్తుంది.
పడుకుండు లేదు, ఏం లేదు.
మీకు నిద్ర వస్తలేదు కావచ్చు, నాకు నిద్ర వస్తుంది.
నువ్వెందుకే పండుకుండు? నేను తెలివితోటి ఉంటా అంటే, ముచ్చట పెడతా అంటే.
గీ చెద్దరు ఎందుకండి అంత ఉడకపోతుంది?
ఏం ఉడకపోస్తలేదు, పడుకో నువ్వు.
పోవా ఇయ్యల్లా?
ఏ, నేను పోనే, నాకు పోబుద్ది అయితే లేదు, సాతన అయితే లేదు.
అయితే పోకుంటావనైతే.
ఊరు వారి, ఇలా నీ మలంగింటికానే కూర్చుంటున్నావు, బాగా రోజులకు పొలం కాడికి పోతలేవా ఏంది?
కూసున్నా కూడా తప్పేనా నవ్వ ఇంటికాడ?
అయ్యో తప్పని నేనెందుకంటారా, గదే మరి రోజు పోతావు కదా, పోతలేవా అని అడుగుతున్నా.
నాకు సాతన అయితే లేదు, పానం మంచిగా లేదు, అందుకే పోతలేను.
అయ్యో అవునారా, ఎందుకు మరి ఏమైంది? పానం మంచిగా లేదా, మనసు మంచిగా లేదా?
ఈమెంది అంత వెరైటీగా మాట్లాడుతుంది?
ఏ ఆయనకు కొంచెం 2-3 రోజుల నుండి సాతన అయితే లేదు నర్సక్క, అందుకే పోతలేడు ఇయ్యల్లా.
అయితే అయితే పోకుంటావా అయితే.
జనాలకు పోయినా బాధే, పోకున్నా బాధే.
తిన్నరా రామా, ఏం కూరండిరు?
నేను పప్పు చేసిన నర్సక్క, తిన్నాం, ఇడ కూర్చున్నాం చెట్టు కింద చల్లగుందని. ఏం చేస్తారీడా, తిన్నరా? ఆ తిన్నాం మల్లక్క, ఏం లేదు, ఇప్పుడే నర్సక్క వచ్చింది, ఇట్లా కూర్చున్నాం. దాదా ఏమైంది అలా రాజు, పొలానికి పోలేవా?
పోలేదు.
అయ్యో ఏమైంది? రోజు పోతావు కదా, రోజు పోకపోతే నీకు మనసున పట్టదాయే పొలం కాడికి, అలా పోతలేవు.
పోకున్నా బాధనేనా అవ్వా? నాకు సాతన అయితే లేదు, పోతలేను, అయితే ఏంది?
అయ్యో ఏందయ్యో గంతగరానికి రాబడుతుంది?
ఏమైందండి మీకు గంత కోపానికి వస్తారు?
మరి ఇక ఇంటికాడ ఉన్నా కూడా బాధనేనా? ఏ పోతలేవు పోతలేవు, ఎందుకు పోలేవు ఎందుకు పోలేవు అని పిచ్చి పిచ్చిగా అడిగితే నాకు కోపం రాదా?
అయ్యో అయితే తీరా రాజుగా, ఏదో రోజు పోతావు మరి ఎలా పోలేదా అని అడుగుతున్నాం గంతేగాని.
ఆయనకు పానం మంచిగా లేదు, అందుకే ఓలేడు తీ నర్సక్క. గాయనతో ఏం మాట్లాడతారు కానీ కూసోర్రి.
ఏ ఏం కూర్చుంటామే, పోతాన్న మళ్ళత్తం.
సరే సరే.
ఈ ఆడక్కలకు ఏడ పనుండదా అనే, ఎప్పుడు ఎవడు ఏడ పోతాండు, ఏడ తింటాండు, ఏడ వంటాండు, ఏడ లేత్తాండు అనేది అన్ని అవసరమేనా?
ఏ పోనీ తీయండి, వాళ్ళు ఏం అడిగిర్రు? ఏ నువ్వు రోజు పోతావు కదా, ఇలా పోలేదని అడిగిర్రు.
అడగడానికి ఓ పద్ధతి పాడు అనేది ఉంటుంది. అబ్బా అబ్బా, వాళ్ళు ఏందో ఏందో అంటారు, అసలు ఏమనుకుంటుర్రో నా గురించి. ఇట్లా తాకిత్తనే ఇంకోసారి అడగరు కానీ.
ఇట్లా 4-5 రోజులు రాజు పొలం కాడికి అస్సలు పోడు. 5 రోజుల తర్వాత పొలం కాడికి పోతాడు. అప్పుడు ఎట్లుంటుందో చూద్దాం.
అయ్యో రాజు ఈ రోజు కూడా రాలేదా? 4-5 రోజులు అవుతుంది పొలంకెళ్ళి అత్తనే లేడు, నా కంటికి కనబడతనే లేడు. ఇయ్యల్లన్నా అత్తడా రాడా? అసలు ఆయన మనసు ఎందుకు గింత గట్టిగా చేసుకున్నాడు? నేనేమన్నా అని అత్తే మాట్లాడదామంటే అత్తలేడు, అత్తరో రాడో. అబ్బా వచ్చిండు కదా. రాజు ఆగు రాజు.
ఏపో.
అబ్బా ప్లీజ్ రాజు ఆగు రాజు. ఎందుకు రాజు పొలం కాడికి అత్తనే లేవు, మస్తు రోజులైతుంది నువ్వు రాక, ఏమైంది చెప్పు.
నా ఇష్టం, నేను అత్తా రాను, నీకేంది చెప్పు.
అబ్బా రాజు ప్లీజ్ అట్లా మాట్లాడకు కోపంగా, నేను నిన్ను ఏమనలేదు రాజు. ఆ రోజు నువ్వే నన్ను కొట్టినావు, మళ్ళీ ఇంత సీరియస్ అవుతున్నావేంది?
నేనైతే బరాబర్ ఇట్లనే ఉంటా, నాకు నచ్చినట్టే ఉంటా. నువ్వు నా జోలికి రాకు, నా వార్తకు రాకు.
నువ్వు నిజంగానే అంటున్నావు రాజు ఈ మాట? నీ మనస్ఫూర్తిగా చెప్పు.
అవును, మనస్ఫూర్తిగానే చెప్తున్నా, నన్ను డిస్టర్బ్ చేయకు, నేను నిన్ను డిస్టర్బ్ చేయను.
అవునా, ఇన్ని రోజులు కోపంగా ఉన్నావని అనుకున్నా, కానీ నువ్వు కోపంలా నిజమైన మాటలు మాట్లాడుతున్నావు. సరే సరే రాజు, నేను అన్నది లేదు చేసింది లేదు. నువ్వు ఆమెతోటి ఉంటే నాకు కోపం వచ్చి ఆ మాటలన్నా, నువ్వు నన్ను ఎప్పుడు కొట్టేటోనివి కొట్టినవని అంటే నాకు ఎంత బాధ అనిపించాలి. అయినా కూడా నీకోసం నేను వచ్చి మాట్లాడితే నువ్వు గిట్లా అంటావా?
అంతే, నేను ఎవరితో పోయినో ఎవరితో తిరిగిన్నో నువ్వు నాకు చూపియాలి. నేను నీ గురించి పిచ్చోన్ని అయితే నువ్వు నన్ను పిచ్చోని చేసినావు, ఇక నాకెందుకు చెప్పు ఈ బాధలు.
సరే రాజు, ఇప్పుడు నిజంగా అడుగుతున్నా, నీకు నాకేం సంబంధం లేదా? నువ్వు నాతో మాట్లాడవు, నేను నీతో మాట్లాడొద్దు కదా?
అవును అంతే.
సరే, నేనేం చేసుకున్నా కూడా నువ్వు అడగవు కదా?
అంటే ఏం చేసుకుంటావు?
నీకు అనవసరం, నేనేం చేసినా కూడా నీకు అవసరం లేదు కదా, గది చెప్పు నాకు.
ఏమన్నా చేసుకో, నాకేంది.
ఇప్పుడు అట్టిగా నువ్వు కోపంలో ఉన్నావు, మాటలు ఇచ్చిపెడుతున్నావు రాజు, ఆలోచించి చెప్పు నాకు.
ఆలోచించే చెప్పుతున్నా, నీ గురించి నాకు అవసరం లేదు.
సరే రాజు, ఇన్ని రోజులు నాకు ఎవ్వరు ధైర్యం చెప్పకున్నా నువ్వు ఉన్నావు, నువ్వు ధైర్యం చెప్తావు, ఆపదలా ఆదుకుంటున్నావు నన్ను అని ధైర్యంగా ఉన్నా. కానీ ఈరోజు ఈ మాట అన్నావు కదా, సరే సరే, నాకేమైనా కూడా నీకు అనవసరం కదా, ఓకే.
ఏ ఎటురుకుతానవు?
అంతే, నేను నీళ్ళల్లో పడి చచ్చిపోతా, నా గురించి నీకు అవసరం లేదు.
ఏ పిచ్చిదాని ఆగు.
హద్దు, నేను కదా బతక.
నిజంగానే చత్తవా ఏంది? ఆగు.
నేను చచ్చినాకనే నన్ను చూడనీకి రా.
ఆగు లత ప్లీజ్. ఏ లత, అయ్యో ఇటు రా లత.
హద్దు, నేను చచ్చిపోతాను, నన్ను ముట్టుకోకు.
లేలత లేలత, అయ్యో నీళ్ళన్నీ మింగినట్టుంది కదా.
నన్ను ఎందుకు కాపాడినావు చెప్పు? నేను చచ్చిపోతాన్నా అని పోయినప్పుడు చచ్చిపోనిత్తయిపోవు కదా.
హే పిచ్చా నీకు లత, అసలు ఏమనుకుంటున్నావు చెప్పు నువ్వు?
నా గురించి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు రాజు. అంతే ఇక నాకెందుకో పిచ్చి లేచినట్టు అయింది, నేను చచ్చిపోయినా అయిపో.
ఏ మెంటలా నీకు? నీకు ఇద్దరు పిల్లలున్నారు, నీ భర్త ఉన్నాడు. నేను మాట్లాడా అంటే నువ్వు చచ్చిపోవుడు ఏంది చెప్పు?
కాదు రాజు, నువ్వు నాకు అన్నిట్లో తోడై ఉంటా అన్నావు. ఇప్పుడు నన్ను ఇంత దూరం పెట్టి నాతో మాట్లాడకుండా ఉంటే నాకేమనిపిస్తుంది చెప్పు?
నేను మాట్లాడినా మాట్లాడకున్నా కూడా నువ్వు నీ పిల్లల గురించి నీ భర్త గురించి ఆలోచించాలి కానీ పుసుకన పోయి అలా దుక్కినవు. నేను రాకపోతే ఏమవు చెప్పు?
చచ్చిపోదు నువ్వంతే.
సత్తే ఏం లాభం చెప్పు? ఏమన్నా అత్తందా చచ్చిపోతే? అన్నీ పిచ్చి పిచ్చి మాట్లాడకు లత.
మరి నేను నిన్ను ఏమనకముందే నన్ను ఇష్టం ఉన్నట్టు కొట్టినవు మొన్న, మళ్ళీ నువ్వే మాట బంద్ చేసినావు. కనీసం నాతోటి ఫ్రెండ్ లాగానైనా మూవ్ అవుతా అన్నావు, అట్లా కూడా లేదు కదా.
వద్దు, నేను ఎవ్వరి గురించి ఆలోచించదలుచుకోలేదు లత. నా పిల్లలు పెరుగుతుర్రు, నా భార్యని ఇప్పటికే మస్తు బాధ పెడుతున్నా నేను. అయినా కూడా నిన్ను ప్రేమగా చూసుకుంటే నేను నా రోజు నువ్వు ఆ మాట అన్నావు, నాకు ఎట్లా అనిపించాలి చెప్పు?
నాది తప్పే రాజు, ప్లీజ్ నన్ను క్షమించు.
నువ్వు ఇప్పుడు ఈ పని చేసినావు కానీ ఇంకోసారి ఆ తప్పు చెయ్యబోకు, సరేనా? నువ్వు అట్లా ఉరికొచ్చి దుంకుడు కరెక్ట్ కాదు లత. నాకు మస్తు కోపం వస్తుంది, ఓ దిక్కు ఏడుపు వస్తుంది, ఏం చేయాలి చెప్పు?
ఏమో నాకు ఆ క్షణం నువ్వు నీ గురించి అవసరం లేదు, నువ్వేమన్నగా అంటే నాకంత పిచ్చి లేచినట్టు అయింది.
ఎంత పిచ్చి లేచినా చావే పరిష్కారం కాదు. ఇంకోసారి ఆ తప్పుడు పని చెయ్యకు.
సరే సరే.
ఓకే, నేను పోతాన్నా, చక్కగా ఇంటికి పోనాడు. నువ్వు ముందట నడువు, నేను వెనకత్తా.
నువ్వు రాజు, నేను పోతా.
నువ్వు పోవు, మళ్ళీ ఇక్కడుండి ఏదో కథలు పడతావు, లేనిపోని పెంట నా మీదకి వస్తుంది, అవసరమా? నడు.
ఓహో, నీ మీద కత్తదని భయపడుతున్నావా? నాకేమవుతుంది అనేది కాదు నీ భయం.
అరే పిచ్చిదానివా, మళ్ళా గదే మాట మాట్లాడుతావు, నడు, చక్కగా ఇంటికి నడువు.
లేదు, నేను ఇంటికి పోను.
ఎందుకు పోవే ఇంటికి మళ్ళా?
నేను ఎటన్నా పోతా, నీకు అనవసరం.
మెంటల్ లేసిందా? ఆగు నువ్వు.
చెప్పు ఏంటిది?
చక్కగా ఇంటికి పో, పిచ్చి పిచ్చి డ్రామాలు చేయకుండా.
నేను పోను.
ఏంది మీది మీదికి వస్తావు?
ఏం లేదు, నేను పోను అని చెప్పడానికి అత్తున్నా, సరేనా?
ఇంటికి పోలత, ప్లీజ్ ఒర్రియకు.
నా మీద నీకేం లేనప్పుడు నేను ఏడబోతేంది రాజు నీకు?
ఉన్నదో లేదో నీకు తెలుస్తలేదా? ఆ భగవంతునికి తెలిస్తే చాలు. చక్కగా నడువు, నన్ను ఒర్రియకు.
సరేలే, మంచిది కానీ.
ఈ బిత్తిరిది పోతుందా పోదా ఇంటికి? ఏ పో ఏంటన్న పోని. వామ్మో సత్తానే ఉరికత్తంది, పూసుకనేదన్న అయితే ఘోరముండు.
ఓరి పోరగాళ్ళు తిన్నారా?
తిన్నాం తిన్నాం. ఆగో రాజేటో పోయి వత్తాండు కదా, ఏమున్నా పొలం కాడికంటాడు, పొలం కాడ ఇంకో సంసారం పెట్టిండా ఏంది?
అబ్బో, వీళ్ళు తాగుబోతులు అన్నట్టే గాని వీళ్ళకి అన్ని తెలుస్తాయి.
కొడుకు రొట్టెలు ఉట్టి మీదుండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా.
ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి.
నన్ను చూసుకుంటా ఆ పాట పాడతారు.
ఒక్కదాన్ని ఉండలేను, అరకు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు దొక్కోయినాదా. ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి.
ఏ నా మనసు మంచిగా లేదు, ఏమన్నా వాడుకుర్రి.
ఆగో ఏంద్రో మీరు జోరు పాట పాడిర్రు నీ అక్కవని యూసుడుతోనే.
మరిగా ఏమనుకుంటున్నావు మా గురించి?
సెకండ్ సెటప్ పెట్టిందా ఆయనే?
ఏ ఊకోరా, గవ్వే మాటలు రా పోడా.
ఆగు, ఏం పుట్టింది?
డీజే టిల్లు పేరు, నా స్టైలే వేరు.
ఏం పుట్టింది నీకు? ఏడ దొరికినాయి పైసలు? ఊరిని అవ్వ ఎగరబడితివి.
మల్లె చెట్టుకుంది కోయి మదానో నా వయ్యారి, మదానో నా వయ్యారి, పోయేటోళ్ళు ఎవరమ్మ మదానో నా వయ్యారి, మదానో నా వయ్యారి, పోయేటోళ్ళు మా మామ మల్లిగాడు మదానో నా వయ్యారి.
ఎవడిడు? ఇడు మా మల్లిగాడేనా? ఓరు మల్లిగా, ఏం పుట్టిందిరా నీకు? నాకు భయమై పాడైతాంది.
Hey Malli, it's me Mallayya. You call me Mallayya model.
అబ్బో, ఈడెవడు? ఏం కథ? ఈయనకేదో దయ్యం పట్టినట్టుంది కానీ.
ఏ దా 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 దా, ఎటు పోతున్నావు?
అబ్బో, చీపిరి చెప్పందుకొని చంపాలే. ఏమన్నా దయ్యం పడితే వదిలిపిత్తది.
వస్తా నీ వెనక, నువ్విక్కడే ఉండాలి. నువ్వేడికెళ్తే ఆడికొస్తా నేను. ఇట్రా మళ్ళీ.
ఎవర్రా నువ్వు? మా మల్లిగాని మీదకి వచ్చినావు? నీ అక్క కట్టి అందుకొని పెట్టి పెడతా కానీ ఒకటి.
నువ్వు కూడా నాలాగా మారిపో. ఆహా, మారిపోయావా?
ఏ లింగిడి కిస్సి లింగిడి, జంగిడి కిస్సి జంగిడి, కడకాడ కన్నానే.
హే, డిస్కో పాట ఎయ్యోటి. హే కళ్ళజోడు కాలేజు పాప కాలేజు పోతున్నది, ఖతర్నాక్గా ఉన్నది.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్.
ఆగో, వీళ్ళకేం పుట్టింది? ఏమో ఎగురుతారు. ఓ మల్లక్క, ఓ మల్లయ్య బాపు.
ఏ రాయ రాయ మర్దలా, నా ముద్దు మర్దలా, రావే రావే నువ్వు రావే, ఎగురవే ఎగురవే మాతోని ఎగురవే.
అబ్బో, వీళ్ళకేం పుట్టింది? ఏమో గిట్ట చేస్తారు.
అతిలోక సుందరివి నీవేనా?
ఆ నేనే.
నా ప్రియురాలివి నువ్వేనా?
అది నేనే.
నా ముద్దుల మరదలు నువ్వేనా?
అది నేనే, ఇది నేనే, అన్ని నేనే.
ఓర్ని అవ్వ, వీళ్ళకేదో దయ్యం పట్టినట్టుంది కానీ అబ్బో, నేను ఇటుకెళ్ళి పోనాన పోతా.
You are my senorita.
You are my గబ్బు మీటా.
సో చూసిరు కదా దోస్తులు మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.